Darsi పట్టణంలో ఈ నెల అనగా డిసెంబర్ ఇరవై ఆరున మంగళవారం రోజున mega job mela నిర్వహిస్తున్నట్లు Darsi డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ ఎస్ సావిత్రి ఓ ప్రకటనలో తెలిపారు. స్థానిక డిగ్రీ కళాశాలలో నిర్వహించే ఈ job mela ఆంధ్రప్రదేశ్ నైపుణ్యాభివృద్ధి సంస్థ, జిల్లా ఉపాధి కార్యాలయం సీడాప్ ఆధ్వర్యంలో జరుగుతుందన్నారు. పదో తరగతి, inter, I T I, diploma, degree, P G అలాగే బీటెక్ చదివిన నిరుద్యోగ యువతీ యువకులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆమె కోరారు. దాదాపు పది రకాల కంపెనీలు జాబ్ మేళాకు హాజరవుతున్నట్లు ప్రిన్సిపాల్ సావిత్రి వివరించారు.
Like, share, subscribe, and get notification.